సెక్షన్ 12(1) C విద్యా హక్కు చట్టం-2009ని ఉల్లంఘించిన కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు RTE పేరెంట్స్ ధర్నా నిర్వహించారు. అనంతరం డిఆర్ఓకి ప్రజా పరిష్కార వేదికలో వినతి పత్రం అందించారు. ఈ ధర్నాని ఉద్దేశించి RTE పేరెంట్స్ కమిటీ నాయకులు నగేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు సాయి ఉదయ్, రాయలసీమ విద్యార్థి సంఘం నాయకులు కె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం-2009 ప్రకారం అడ్మిషన్లు పొందిన విద్యార్థుల నుండి డబ్బులు వసూలు చేసిన కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో RTE పేరెంట్స్ లక్ష్మణ్, శివ, రమేష్, శిరీష, మధు, జక్రియా, హుస్సేన్ పీరా, విశ్వనాథ్, పండు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు RTE పేరెంట్స్ అందరం కూడా కలిసి కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు గాంధీ విగ్రహం ముందు నిరసన తెలియజేశాము. మేమందరం కూడా చాలా రోజుల నుంచి ఎంఈఓ ఆఫీసుల చుట్టూ, డిఈఓ ఆఫీసుల చుట్టూ తిరిగి మా అందరికి కూడా ఉచితంగా అడ్మిషన్లను పొందడానికి అర్హత వచ్చింది. అయితే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు మా దగ్గర మీరు ఫీజులు కడితేనే మా స్కూల్లో చేరండి, లేదంటే చేరకండి అని చెప్పి చెప్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే చేరినటువంటి RTE విద్యార్థుల నుండి కూడా ఇప్పటికే ఒక్కొక్క పాఠశాల ఒక్కొక్క విధంగా, కొన్ని పాఠశాలలు భాష్యం అయితే 12,000 కట్టాలంటున్నాడు, రవీంద్ర అయితే ఇంకొక విధంగా అంటున్నారు, అట్లాగే అతిన అయితే ఇంకొక విధంగా, కొన్ని పాఠశాలలు ఏమో మొత్తం మాకు 3 సంవత్సరాల నుంచి రాలేదు డబ్బులు, కాబట్టి 3 సంవత్సరాల 54,000 మీరు కట్టాలని చెప్పి చెప్తున్నారు. కాబట్టి తక్షణమే కలెక్టర్ గారు జోక్యం చేసుకొని RTE విద్యార్థుల తల్లిదండ్రులతోని, అట్లాగే ప్రైవేట్ పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాలలతోని, అధికారులతోని ఉమ్మడిగా ఒక సమావేశం నిర్వహించి ఒక క్లియర్ గైడెన్స్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. విద్యా హక్కు చట్టం ప్రకారం ఫ్రీ అండ్ కంపల్సరీ అంటే ఇది ఉచిత నిర్బంధ విద్య. ఒక్క రూపాయి కూడా చెల్లించకుండానే 25% సీట్లను ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు ఉచితంగా ఇవ్వాలి. కానీ కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళు ఈరోజు వాళ్ళ డబ్బు మదంతోని వాళ్ళు అధికారులను లేదా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలోని పెద్దల్ని కూడా కొనేయడం ద్వారా ఇది ఉల్లంఘించినా సరే ఏ ఒక్క అధికారి కానీ ప్రభుత్వం కానీ వాళ్ళపైన యాక్షన్ తీసుకోవట్లేదు. డిఈఓ గారే స్వయాన చెప్తున్నారు, నేను 200 స్కూళ్లకు నోటీస్.
ఇప్పుడు మా బాబు 4th క్లాస్కి వెళ్ళాడు. 13,000 ఖచ్చితంగా కడితేనే మేము బుక్స్ ఇస్తామని చెప్తున్నారు. అయితే 13,000 ఇవ్వకపోతే బుక్స్ ఇవ్వము అని చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఈ ప్రభుత్వం కూడా మరి అధికారుల దగ్గరికి ఎంతమంది దగ్గరికి వెళ్ళినా కూడా DO గారి దగ్గరికి అర్జీలు ఇచ్చాము. అలాగే MEO Kalluru MEO గారి దగ్గరికి కూడా వెళ్ళి అర్జీ ఇచ్చాము. మేము వాళ్ళకి నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు మేము ఏం చేయడం లేదయ్యా, మాకు ఏం తెలియడం లేదు, DO గారు కూడా నోటీసులు ఇచ్చారు అని చెప్తున్నారు MEO గారు, DO గారు. ఎన్నోసార్లు తిరుగుతున్నాం కానీ వాళ్ళు స్కూల్ వాళ్ళు కూడా DO గారు చెప్పారు, లెటర్ ఇచ్చారని చెప్తే చూపించినప్పటికీ వాళ్ళు మేమేం చేయలేమని చేతులు ఎత్తేస్తున్నారు స్కూల్ వాళ్ళు. మీరు 13,000 కడితేనే మేము బుక్స్ ఇస్తాము, స్కూల్లో జాయిన్ చేయించుకుంటామని మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు మీకు ఏం కావాలా?
బుక్స్ ఇవ్వడానికి 13,000 కడితే బుక్స్ ఇస్తామంటున్నారు. బుక్స్ ఇవ్వడం లేదు. ఉచితంగా విద్య అందించాలని మేము కోరుకుంటున్నాం.
నిర్దేశించినటువంటి ప్రభుత్వం భారత పార్లమెంట్ చేసినటువంటి చట్టాన్ని ఉల్లంఘించి ఈ రోజు పాఠశాలలు నడుపుతున్నారంటే మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము లేదా అధికారులు గడ్డి పీకుతున్నారా అని చెప్పేసి ఈ రోజు మేము పేరెంట్స్కి అడుగుతున్నాం. తక్షణమే ఈ సమస్యకైనా పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేరెంట్స్ అందరం కూడా రోడ్డు పైకి రావాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వం తక్షణమే స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.